Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ గురించి మనందరికీ తెలిసిందే. లిక్కర్ స్కామ్లో సిట్ 300 పేజీల ఛార్జ్ షీట్ని తయారు చేసింది. అయితే ఈ ఛార్జ్ షీట్లో నిజాలు నిర్భయంగా లేదంటే న్యాయస్థానం ముందు ఆధారాలు నిరూపించడంలో ఒక్కటి కూడా లేవని చెప్పేసి చాలామంది న్యాయవాదులు, మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు. మాటపూర్వకంగా ఏదో వాట్సాప్లో చాటింగ్ జరిగిందనో, లేదంటే రాజకేశ్ రెడ్డి నుంచి విజయసాయిరెడ్డికి డబ్బులు వెళ్ళాయనో, వారి నుంచి చెవిరెడ్డికి వెళ్ళాయని, వారి నుంచి మిథున్ రెడ్డికి వెళ్ళాయని, మిథున్ రెడ్డి అంతిమంగా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళాయని, ఇటువంటి వ్యాఖ్యలన్నీ పేపర్ మీద రాశారే కానీ ఆధారాలు చూపడంలో సిట్ ఖచ్చితంగా విఫలమైందని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. ముఖ్యంగా 409 ఈ కేసును జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టడం కోసం సిట్ ప్రయత్నాలు చేస్తూ ఉంది. డాక్యుమెంటరీ ఆధారాలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇటువంటి కేసు పెట్టడం ముమ్మాటికి పొరపాటే అని చెప్పేసి ఇప్పుడు అందరూ చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మరొక తప్పు కూడా చేసింది సిట్ అని చెప్తా ఉన్నారు. అదేంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్లో 3,500 కోట్ల రూపాయలు ఆదాయాన్ని ఆర్జించి ఈ డబ్బులని 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఖర్చు పెట్టారు అని చెప్పేసి అందులో పొందుపరచడం జరిగింది. ఇక్కడ ఇదే మొట్టమొదటి తప్పు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. 3,500 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి అప్పటి ప్రభుత్వం ఎన్నికలలో ఖర్చు పెడతా ఉంటే ఎన్నికల కమిషన్ ఏం చేస్తూ ఉంది? కలెక్టర్లుగా ఉన్నటువంటి ఎన్నికల రిటర్నింగ్ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? పోలింగ్ ఆఫీసర్లు ఏం చేస్తూ ఉన్నారు? ఆర్డీఓలు ఏం చేస్తూ ఉన్నారు? అలాగే ఎన్నికల పూర్తయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ మేమన్నీ స్వచ్ఛందంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు నిర్వహించాం, ఇక్కడ ఎటువంటి అవకతవకలు జరగలేదు అని చెప్పినటువంటి ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు సిట్ చెబుతున్నట్టుగా 3,500 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఖర్చు పెట్టారు అంటే మరి ఎలక్షన్ కమిషన్ చేసింది తప్పే కదా అని చెప్పేసి మరొక పాయింట్ను కూడా రైజ్ చేశారు. అలాగే మరొకటి కూడా చెప్తా ఉన్నారు. ఈ 3,500 కోట్ల రూపాయలు ఎక్కడైతే ఖర్చు పెట్టారు అంటే ఈ డబ్బు ఎవరైతే ఎన్నికలలో తీసుకుంటారో, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన డబ్బును ప్రజలు ఏదో ఒక నియోజకవర్గమో లేకపోతే ఒక జిల్లాకో 2-3 జిల్లాలకో ఖర్చు పెడితే ఈ డబ్బులు తీసుకున్న ప్రజలు కూడా ఇందులో అనుమానితులే కదా. మరి ఇదే గనక నిజమైతే వీరందరినీ అరెస్ట్ చేసి దేశంలో ఎన్ని జైళ్ళల్లో పెడతారని చెప్పేసి మరికొంతమంది కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సిట్ పొందుపరిచినటువంటి ఈ ఛార్జ్ షీట్ మాత్రం తప్పులు తడకని చెప్తా ఉన్నారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.